Welcome to Prajaprakashamnews. Andhra Pradesh high court ఆదేశాల మేరకు నరసరావుపేటలో ఎస్పీ కార్యాలయానికి చేరుకున్న మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మాచర్లలో జరిగిన ఘటనలకు సంబంధించి 3 కేసుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడం జరిగింది.
పూర్తి వివరాల్లోకి వెళ్తే, సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మే 13 సోమవారం రెంటచింతల మండలంలోని పాల్వాయి గేటులో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుండగా అక్కడ టీడీపీకే ఎక్కువ ఓట్లు పోలవుతున్నాయని, తనకు ఓట్లు వేయడం లేదన్న అక్కసుతో పిన్నెల్లి బరితెగించారు. గ్రామంలో 202వ నెంబర్ పోలింగ్ బూత్లోకి ప్రవేశించి ఈవీఎంను ఎత్తి నేలకేసి కొట్టారు. అడ్డుకుపోయిన టీడీపీ ఏజెంటుపై ఆయన, ఆయన అనుచరులు దాడి చేశారు. అలాగే మరో 7 పోలింగ్ కేంద్రాల్లోని పిన్నెల్లి ఈవీఎంలు ధ్వంసం చేశారనే దృశ్యాలు సీసీలో రికార్డు కావడం జరిగింది.